Hello all, welcome back to Aadhiya's Kitchen. ఎంతో టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చికెన్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో చూసేద్దామా? అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మేము చికెన్ నిల్వ పచ్చడి కోసం కేజీ చికెన్ని శుభ్రం చేసుకొని ఉప్పు వేసుకొని పక్కనుంచుకున్నాము. ఆ తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని శుభ్రం చేసుకున్న చికెన్ పీసెస్ని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది చికెన్ అనేది. ఆ తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. చికెన్ పీసెస్ అనేవి ఎంత క్రిస్పీగా ఉంటే పచ్చడి కూడా అంత నిల్వ ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత వేరొక వాయి కూడా ఇలానే వేసుకొని మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ అడుగంటకుండా నిదానంగా ఓపికతో చేసుకుంటేనే మాత్రమే పచ్చడి అనేది చాలా త్వరగా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ముక్కలు అనేవి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి, లేదంటే మాడిపోతాయి త్వరగా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మరొక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత మరొకసారి కలిపి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. వేయించుకున్న ముక్కలన్నింటినీ వేడి చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇలా చేసుకున్నారంటే పచ్చడి అనేది ఖచ్చితంగా 1 మంత్ పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదా, గోల్డెన్ కలర్లో భలేగా వేగిపోయాయి. వీటన్నింటినీ చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో 1 కప్పు కారము, హాఫ్ కప్పు ఉప్పు వేసుకొని ఆ తర్వాత ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న చికెన్ పీసెస్లో కాస్త ఉప్పు, హోల్ గరం మసాలా వేసుకొని వీటన్నింటినీ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా వస్తుందన్నమాట. ఆ తర్వాత కాస్త ఆయిల్ వేసుకొని ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకొని ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకొని ఒక 1 డే ఊరపెట్టుకున్నారంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత తాలింపు వేసుకున్నారంటే ఇంకా బాగుంటుందన్నమాట. మేము అప్పటికప్పుడే ఊరపెట్టి మా అత్తమ్మ చేశారనమాట. అలా మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆ తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లిపాయ రెబ్బలు వేసుకొని కలుపుకుంటూ తాలింపు అనేది మాడిపోకుండా చూసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని కరివేపాకు కాస్త వేగాక 1 స్పూను పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని, అల్లం పేస్ట్ అనేది త్వరగా మాడిపోతుంది కాబట్టి మాడకుండా చూసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే తాలింపు వేసుకోవాలి. ఆ తర్వాత కాస్త కలుపుకొని అల్లం అనేది కాస్త వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ తాలింపు అనేది పూర్తిగా చల్లారాక మాత్రమే చికెన్ పచ్చడిలో వేసుకోవాలన్నమాట. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కారం వేసుకొని, అందులోకి ఒక 2 నుంచి 3 నిమ్మకాయ పిండుకొని ఆ తర్వాత మనం తాలింపు వేసుకున్న మిశ్రమాన్ని ఈ చికెన్ పచ్చడిలో వేసుకొని మంచిగా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్నారంటే 1 మంత్ పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you so much.